ఎంత మెల్లగా మాట్లాడితే ఏమైనా ఆడవాళ్ళు మాట్లాడినా పవర్ ఉండాలి.
గట్టిగానే. ఓకే.
పోరాడదాం కార్మిక హక్కుల రక్షణ కోసం.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం కార్మికులపై నిర్బంధానికి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం యాజమాన్యం నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం జాతగాని సంఘాల వైఖరికి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం. దగ్గర రా, మొత్తం కొంచెం కవర్ అవుతుంది. కొంచెం దగ్గర. అందరు పడకుండా ఏం కాదు.
వీడియో దగ్గర
తీసేటప్పుడు
మాట్లాడినా.
అట్లా చేద్దాం, అడ్డం కాదు.
వీడియో.
ఓకేనా?
మాట్లాడినా. సింగరేణిలో గెలిచిన రెండు సంఘాల పాత్ర మేనేజ్మెంట్కి అనుకూలంగా నల్ల చట్టాలు అమలైనవి, మళ్ళీ మొదలైనవి. ఈ మధ్యకాలంలో నల్ల చట్టాలు ఒక చట్టం, 10th pass కాకపోతే విజిలెన్స్కు పంపిస్తారట. ఇది ఎక్కడి చట్టం? 10th pass కాకపోతే విజిలెన్స్ పంపిస్తారట. విజిలెన్స్ కుప్పల కుప్పల పెట్టుకున్నది, డబ్బులు వసూలు చేస్తుంది విజిలెన్స్. కార్మికులకు ఉద్యోగాలు వస్తలేవు. విజిలెన్స్ అంటే వారం రోజులు 10 రోజుల లోపల క్లియర్ చేసి ఇవ్వాలి. టీఏలు డిఏలు దొబ్బడానికి ఒక్కొక్క కార్మికునికి ఒక రోజు విజిలెన్స్ అని పోతున్నారు. కంపెనీ సొమ్మంతా నాశనం చేస్తున్నారు. కార్మికుని ఒక నెల జీతం అంటే 40 నుండి 50 వేల జీతం నాశనం చేస్తున్నారు. దీని మీద విజిలెన్స్ ఏంటిది? విజిలెన్స్ వాళ్ళ మీద విజిలెన్స్ పెట్టండి అని HMS demand చేస్తుంది. మూడో నల్ల చట్టం, ఈ మధ్యలో ఇంకో నల్ల చట్టం వచ్చింది. ఏంటిదంటే కార్మికుడు చనిపోయినా అన్ఫిట్ అయినా భార్యకు ఉద్యోగం ఇస్తారు. భార్యకు ఉద్యోగం ఇస్తే విట్నెస్ కావాలి ఇద్దరు. గెలిచిన సంఘాలు దుకాణం మొదలు పెట్టిండ్రు. నీకు ఉద్యోగం రావాలంటే విట్నెస్ కావాలంటే నువ్వు 50,000 ఇస్తావా, 1,00,000 రూపాయలు ఇస్తావా? 1,00,000 రూపాయలు ఇస్తేనే నేను విట్నెస్ సంతకం పెట్టిస్తా అని వెల్ఫేర్ ఆఫీసర్లు వీళ్ళు కుమ్మక్కై కార్మికుల జేబులు దోచుకుంటారు. అదొకటి ఏంటంటే ఇంకోటి కొత్తగా పుట్టింది. సిగ్గుతోటి తల వంచుకోవాలి. ఏ సమాజంలో ఉన్నాం మనం? ఆఫీసర్లు ఏం పీకుతున్నారని నేను అడుగుతున్నా. ఇప్పుడు పెద్ద ఆఫీసర్లు కార్మికుని భార్యకు ఉద్యోగం కావాలని పోతే ఆ వెల్ఫేర్ ఆఫీసరా, మేనేజరా, ఏజెంటా, జిఎంఆ ఎవరు చెప్పిండో తెలియదు కానీ విట్నెస్లో ఇద్దరి ఫోటోలు, ఇద్దరి మధ్యలో నువ్వు ఉండి ఫోటో దిగి తీసుకొస్తే నీ అప్లికేషన్ ఫార్వర్డ్ చేస్తామంటాడు. ఇది న్యాయమేనా చెప్పండి? ఒక మహిళ, పరాయి మహిళ, పరాయి మనుషుల పక్కన మధ్యలో ఉండి ఫోటో తీసి ఇస్తేనే అప్లికేషన్ ఫార్వర్డ్ చేస్తా అని కొత్త కొత్త నల్ల చట్టాలు తీసుకొస్తారు. దరిద్రపు ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోవడం వల్లనే విర్రవీగుతున్నారు. నాలుగో నల్ల చట్టం, కార్మికుని కానీ కార్మికుని భార్యకు కానీ ఎవరికైనా ట్రీట్మెంట్ ఇక్కడ ఇవ్వాలి. మన దగ్గర లేదు, డాక్టర్ స్పెషలిస్ట్ లేరు అని హైదరాబాద్ పంపిస్తారు. హైదరాబాద్ పంపిస్తే హైదరాబాద్లో హాస్పిటల్లో ఒక కార్మికుడు లెటర్ తీసుకపోతే అన్ని పరీక్షలు చేసి ట్రీట్మెంట్ ఇచ్చి పంపించాలి. కానీ బెడ్ మీద పెట్టి బ్లాక్మెయిల్ చేసే విధంగా కంపెనీ మాకు 40,000 ఇస్తుంది, ఇంకా 1,50,000 అవుతుంది నీకు చేసేదానికి చేస్తే, అది నువ్వు 25 సంవత్సరాల వరకు దానికి వారంటీ ఉంటుందని, ఈ 40,000 కంటే ఎక్కువ మీదున్న పైసలు కడితేనే నేను నీకు ట్రీట్మెంట్ చేస్తా, లేకుంటే ఆపరేషన్ బంద్ చేస్తా అని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. దీన్ని అరికట్టడంలో సింగరేణి హాస్పిటల్ దవాఖానలో డాక్టర్ల పాత్ర ఉన్నదా? పర్సనల్ డిపార్ట్మెంట్ పాత్ర ఉందా? ఎవరి పాత్ర ఉంది? చెప్పవలసిన అవసరం ఉంది. నేను సగం, నీ ఇన్ని నా ఇన్ని అని కార్మికుల ద్వారా దోచుకుంటున్నారా? ఇది కంట్రోల్ ఇంతవరకు చేస్తలేరు. మొన్ననే జీడీకే 1 ఇంక్లైన్లో ఒక ఎలక్ట్రీషియన్ కన్ను పోయి దవాఖానకు పంపిస్తే కంపెనీ 50,000 ఇస్తుంది, ఇంకా 1,50,000 నువ్వు కడితేనే ఆపరేషన్ చేస్తా అంటే విధిలేని పరిస్థితిలో 1,50,000 కట్టిండు. మేము HMS గల్లబట్టి కొడతామని చెప్పిన తర్వాత మేనేజర్ ఉరికిపోయి 75,000 కట్టిండు. ఇవాళ ఒక కార్మికుని తల్లి దవాఖానకు పోతే హాస్పిటల్లో 22,000 నాలుగు కంటి పరీక్ష గురించి 20,000 30,000 కడతారు, మిగతా అని నువ్వు కడితేనే నేను ఆపరేషన్ చేస్తా, 23వ తారీఖు నాడు ఆపరేషన్ డేట్ పెట్టినా అది దాటితే నీకు ఏం లేదు అన్నాడు. ఏం తమాషా చేస్తున్నారా? నకరాలు చేస్తున్నారా? ఎంత కమిషన్ దొబ్బుతున్నారు డాక్టర్లు? అంటే ఏంటంటే విధిలేని పరిస్థితుల్లో జేబు నుండి అప్పు తీసుకొచ్చి కట్టి అప్పు తీసుకొచ్చి కట్టి 23 దాటితే మళ్ళీ నేను ఆపరేషన్ చేయను అంటాడట వాడు. ఇటువంటి దరిద్రపైన పరిపాలన నడుస్తుంది. యూనియన్ నాయకులు, అమ్ముడుపోయిన నాయకులు గెలిచే సంఘాలు ఉన్నారు. కనుక సింగరేణి మేనేజ్మెంట్ అలర్ట్ చేయండి, అలర్ట్ కాండి. కొత్తగా వచ్చిన డైరెక్టర్ పర్సనల్ గారికి మేము చెప్తున్నాం, నా కార్మికుడికి ఇక్కడ ట్రీట్మెంట్ చేయండి, లేని పరిస్థితి హైదరాబాద్ పంపిస్తే మొత్తం అప్ టు డేట్ చేసి మంచిగా చేసి పంపించే విధంగా వాళ్ళ దగ్గర కండిషన్ రాసుకోండి. ఏంటిది, చచ్చిపోయిన శవాల మీద పైసలు వసూలు చేస్తారు, గాయాలయ్యి ఆ దవాఖానలో అంటే అక్కడ పైసలు వసూలు చేసుడే, రెఫరల్ చేయడానికి రికమెండేషన్ చేయాలి. ఏంటిది ఇది, తమాషా చేస్తున్నారా? బయటి డాక్టర్లకు సంవత్సరానికి 100-150 కోట్లు పేమెంట్ చేస్తున్నారు. అందులో 150 కోట్లలో మీ పర్సంటేజ్ ఎంత అని నేను అడుగుతున్నా ఇప్పుడు. అదే హైదరాబాద్లో ఆర్టీసీ కట్టినట్టు, రైల్వే వాళ్ళు పెట్టినట్టు పెద్ద దవాఖాన అక్కడ పెట్టండి, ఒక్క పైసా మీకు ఖర్చు కాదు. సొంత దవాఖాన పెట్టండి, పెద్ద డాక్టర్లు అక్కడ ఎక్కడున్నా వస్తారు, ట్రీట్మెంట్ చేయండి. కార్మికులకు ట్రీట్మెంట్ చేయాల్సిన బాధ్యత జేబీసీసీ ఒప్పందం మైన్స్ రూల్ ప్రకారంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి, మెడికల్ బోర్డు దందాలు నడుస్తున్నాయట. ఎవరికి తెలియదు? అందరికీ తెలుసు దందాలు నడుస్తున్నాయని. 6 నెలల నుండి ఆపినరు, 2 సంవత్సరాలు తగ్గితే ఉద్యోగం లేదంటాడు, ఏదో జరిగిందన్నారు. జరిగిన దానికి వాడిని పట్టుకొని జైలుకు పంపించండి పైసా, వాడిని డిస్మిస్ చేయండి. అది కాకుండా కార్మికులను ఇబ్బంది పెట్టి మెడికల్ బోర్డు కూడా 6 నెలల నుండి బంద్ పెట్టి మేము ఏదో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఏం ఇన్వెస్టిగేషన్? సిబిఐ ఇన్వెస్టిగేషనా?
నీకు ఏమి చేసినా కాదు, పాత పద్ధతిలో మెడికల్ బోర్డు తీసుకురండి. ఎవ్వరు చెప్పరు, పైసలు ఇచ్చినోడు చెప్పడు, అన్ఫిట్ కానోడు కూడా పైసలు నేను ఇచ్చినా అని చెప్పడు. ఎందుకంటే చెప్తే వాని పైసలు వాపసు రావు. కనుక పాత పద్ధతి ఉన్నది. దవాఖానకు పోతే ఏరియా హాస్పిటల్ పెట్టాలి, అన్ఫిట్ చేయాలి, కొడుకుకో బిడ్డకో అల్లుడికో ఉద్యోగం ఇవ్వాలి. పాత విఆర్ఎస్ స్కీమ్ తీసుకురండి, మెడికల్ బోర్డు తీసుకురండి. కారుణ్య నియామకాలను పెట్టిన దరిద్రపు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇక్కడ లంచాలు తీసుకుంటున్నారు, హైదరాబాద్ పంపించండి అని పంపిస్తే హైదరాబాద్ పంపిస్తారు. హైదరాబాద్లోనే గోల్మాల్ అవుతుంది. హైదరాబాద్ నిమ్స్ డాక్టర్లు, ఉస్మానియా డాక్టర్లే స్కీమ్ తయారు చేస్తున్నారు, అక్కడే డబ్బులు వసూలు చేస్తారు, చేసుకొని నీకు అన్ఫిట్ చేస్తా అంటారు, ఈ ఐడెంటిఫికేషన్ ఇస్తారు. మెడికల్ బోర్డు పోయే ముందు ఇక్కడ చుక్కను, ఇక్కడ చుక్కను, తాడు కట్టి.